హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజైతే మనం చూడబోతున్నామండి, అమ్మ కళ్యాణ మండపం దగ్గరలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, బ్యాంక్ Auctionలో వచ్చిన ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి ఇటు మన రమేష్ హాస్పిటల్కి దగ్గర, అమ్మ కళ్యాణ మండపానికి దగ్గరలో అయితే ఉంటుందన్నమాట. అమ్మ కళ్యాణ మండపం దగ్గరలోనే రమేష్ హాస్పిటల్ వెళ్ళే రోడ్లో మీకైతే ఈ ప్రాపర్టీ అయితే, ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే రావడం జరిగింది. మెట్రోపాలిటన్ సిటీ రోడ్ అని అయితే అంటారు. మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ టోటల్ SFT 850 SFT అయితే వస్తుందండి. ఈస్ట్ ఫేస్లో అయితే ఉంటుంది. బ్యాంక్ Auctionలో మీరు చూస్తున్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకైతే బ్యాంక్ Auction ద్వారా సేల్కి రావడం అయితే జరిగింది. టోటల్ SFT 850 SFT వస్తుంది. అన్డివైడెడ్ షేర్ అయితే 46 గజాలు అయితే ఇస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ఉంటుందండి. ఈస్ట్ ఫేస్లో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ బ్యాంక్ Auctionలో మనకి 38 లక్షల రూపాయలకి మనకి సేల్కి రావడం అయితే జరిగింది. మీరు చూస్తున్న ప్రాపర్టీ మనకి సిద్ధార్థ కాలేజీకి దగ్గరలో, అమ్మ కళ్యాణ్ మండపం దగ్గరలో, రమేష్ హాస్పిటల్ వెళ్ళే రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ మీకు బ్యాంక్ Auction ద్వారా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి రావడం అయితే జరిగింది. సిద్ధార్థ కాలేజీకి సమీపంలోనే ఉంటుందండి. అండ్ అమ్మ కళ్యాణ మండపం దగ్గరలో ఉంటుంది. మనకి రమేష్ హాస్పిటల్కి వెళ్ళే రోడ్లో అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Thank you for watching SB Associate Nazeer.